LOKA MAATRE వీక్షకులకు సుందర సుప్రభాత ఉషోదయ శుభాకాంక్షలు. 25/9/2024 తేదీన బిట్స్ బెల్లంకొండ pharmacy కాలేజీలో అంతర్జాతీయ ఔషధ దినోత్సవం ఇంటర్నేషనల్ ఫార్మసిస్ట్ డే pharmacy విద్యార్థుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన podili పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ జీవన్ రెడ్డి గారు ప్రసంగిస్తూ,
ఆనాడు రామాయణంలో రామరావణ యుద్ధం జరుగుతున్న సందర్భంలో లక్ష్మణుల వారు మూర్చిపోయారు. ఆ సందర్భంలో కావలసిన సంజీవని మూలికను మొదటగా తీసుకురావటానికి సంజీవని పర్వతాన్నే ఎత్తుకొచ్చినటువంటి హనుమంతుల వారు కూడా మీ ఫార్మసిస్ట్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఫార్మసిస్టులు అయిన ఔషధవేత్తలు మన పూర్వీకులు అందించిన జ్ఞానంతో పాటు ప్రకృతి నుండి మందులు కనుగొని యుయు2 లాగా నోబెల్ బహుమతి వైపు అడుగులు వేయాలన్న pharmacy విద్యార్థులు కొత్త సాంకేతికతను అందిపుచ్చుకొని తక్కువ ధరకు నాణ్యమైన డ్రగ్స్ అందించాలన్నారు. ప్రపంచమంతా ఆరోగ్యమయం చేయాలని, అప్పుడే సర్వేజన సుఖినోభవంతు సూక్తి అమలులోకి వస్తుందన్నారు. బిట్స్ విద్యా సంస్థల secretary and correspondent doctor Bellamkonda Srinivasarao గారు ప్రసంగిస్తూ,
ఒక రోగులకు, వైద్యులకు తిరుగులేని వారధులు, అనుసంధానకర్తలే మీ ఫార్మసిస్టులు, ఔషధవేత్తలు, ఔషధ నిపుణులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. స్వామి వివేకానంద చెప్తారు, ఎవరి వృత్తిలో వాళ్ళు గొప్ప. ఒక వృత్తిని పవిత్రంగా, గౌరవప్రదంగా పూజిస్తే ఆ వృత్తికి న్యాయం చేయగలిగిన వాళ్ళమైతమో. అది వైద్య వృత్తి కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, అధ్యాపక వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, కటిక వృత్తి కావచ్చు, ఎవరి వృత్తిలో వాళ్ళు హీరోలు. వాళ్ళు దాన్ని ఆ వృత్తిని దైవంగా భావించి పూజించి గౌరవిస్తే ఆ వృత్తిలో విజయం సాధిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా బాగా మంచి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కష్టపడి చదివి విద్యా సంస్థకు, మీ కుటుంబానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
రోగికి వైద్యం చేసి ఔషధాల ద్వారా ప్రాణం పోసేది వైద్య నిపుణులు డాక్టర్లు అయితే, ఆ ఔషధాలకు ప్రాణం పోసేది ఫార్మసిస్టులు, ఔషధ నిపుణులు అన్నారు. రోగులకు వైద్యులకు అనుసంధానకర్తలు, తిరుగులేని వారధులు ఫార్మసిస్టులు అన్నారు. బిట్స్ విద్యా సంస్థల ఎండి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు ప్రసంగిస్తూ,
ఆరోగ్యం ఈరోజు తినే పౌష్టిక ఆహారాల మీద దృష్టి పెట్టకుండా, విటమిన్స్ ఫుడ్ తింటున్నామా లేదనకుండా, మనం ఏం తింటున్నామో మనకు తెలియకుండా టాబ్లెట్లు హాస్పిటల్కి వెళ్తే మాత్రం టాబ్లెట్లు తీసుకుని తింటున్నారు. ఇది మాత్రము. కాబట్టి నేను మీ అందరినీ కోరుకునేది ఏంటి అంటే, ముందు వ్యక్తిగత శుభ్రత, నీట్నెస్గా ఉండండి. ఊరికే ఆరోగ్యశ్రీ అని చెప్పి హాస్పిటల్ కాకుండా మన చేతుల్లో ఉన్న వైద్యాన్ని మీకు తెలిసిన చుట్టుపక్కల ప్రాంతము, మీరు మీ కుటుంబము వరకు మీరు ముందు ఫెసిలిటేషన్ చేసుకొని ప్రచారకర్తలుగా ఉండండి. ఎవరు కూడా ఉద్యోగస్తులుగా మాత్రం, నేను మళ్ళీ చెప్తున్నాను, ఉద్యోగస్తులుగా ఎవరు జాయిన్ అవ్వద్దు. మీరు ఒక ఎంటర్ప్రైనర్గా ఎదగాలి, ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసుకొని ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా మీరు ఎదగాలని చెప్తూ పొలిటీషియన్స్ అవ్వండి. మీరందరూ ఒక్కొక్కరు పొలిటీషియన్గా వెళ్ళండి, పొలిటికల్ ఫార్మసిస్ట్గా ఎదగాలని నేను ఆశిస్తూ.
అంతర్జాతీయ ఫార్మసిస్ట్ డే రోజున పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జన్మదినోత్సవం కావడం సంతోషదాయకమన్నారు. కొత్త కొత్త వింత వైరస్ వ్యాధులు సోకినప్పుడు నూతన ఔషధాలు కనిపెట్టి వైద్యులకు, రోగులకు అందించడంలో ఫార్మసిస్టులు, ఔషధవేత్తలు, ఔషధ నిపుణులు కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. పొదిలి పట్టణం మాజీ ఎంపీటీసీ సభ్యులు డాక్టర్ ఇమాంసా గారు ప్రసంగిస్తూ,
వరల్డ్ pharmacy దినోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు డాక్టర్స్తో డీల్ పెట్టుకోవచ్చు. ఒక సీనియర్ ఫార్మసిస్ట్ మెడికల్ షాప్లో రోజు మీ పని మీరు చేసుకున్న ఒక గంట కూర్చున్నా కానీ మీకు ప్రజలకు ఎంతో సేవ చేసి మీరు ఉన్నతమైన మంచి మన్ననలు పొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫార్మసిస్ట్ అంటే మంచి వాల్యూ ఉంది, కానీ మీరు దాన్ని ఏముందిలే అని బ్యాక్ సైడ్ వెళ్తే ఇబ్బంది పడతారు.
విద్యార్థులు కృషి పట్టుదల లేకుండా విజయాన్ని ఆశించడం ఎడారిలో మంచినీళ్లు ఎదగటం లాంటిదన్నారు. విద్యార్థులు pharmacy వృత్తితో పాటు 10 మందికి ఉపాధి కల్పించే వ్యవస్థాపకులు తయారు కావాలని ఆకాంక్షించారు. వీరిశెట్టి విద్యా సంస్థల కరస్పాండెంట్ మరియు బిట్స్ విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీ మద్దుల శ్రీనివాసులు గారు, బిఎడ్ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీ తోటా శ్రీనివాసులు గారు ప్రసంగిస్తూ విద్యార్థులకు pharmacy సబ్జెక్టుతో పాటు భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు కూడా ముఖ్యమన్నారు. pharmacy కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ శ్రీమతి మెహరాజ్ గారు, pharmacy విద్యార్థులు డి సుస్మిత, ఎస్ శివారెడ్డి తదితరులు ఔషధ శాస్త్ర ప్రాముఖ్యతను గురించి వివరించారు. pharmacy విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకుల అందరినీ అలరించాయి.